న్యూజిలాండ్లో 10 కోట్ల మోసం, భారతీయ దంపతులకు శిక్ష. న్యూజిలాండ్లో భారత సంతతికి చెందిన నేహా శర్మ, అమన్దీప్ శర్మ దంపతులు 10 కోట్ల మేర మోసానికి పాల్పడ్డారు. అక్కడి ప్రభుత్వ శిశు సంక్షేమ సంస్థ ఒరంగా తమరికిని టోక్రా వేశారు. నకిలీ పత్రాలతో ఉద్యోగం పొందిన నేహా భర్త అమన్దీప్కు చెందిన కంపెనీకి అక్రమంగా కాంట్రాక్టులు కట్టబెట్టింది. ఈ కుంభకోణంలో నేహాకు 3 ఏళ్ల జైలు శిక్ష, భర్త అమర్దీప్కు శిక్ష ఖరారయ్యింది. ఈ దంపతులు 2021 నుంచి 2022 మధ్య కాలంలో ఆ సంస్థను మోసగించి 2 మిలియన్ న్యూజిలాండ్ డాలర్లు దక్కించుకున్నారు. ఒకే కాంట్రాక్టర్కి పదే పదే పనులు అప్పగించడంపై అనుమానం రావడంతో మోసం బయటపడింది. విచారణకు హాజరు కాకుండా చెన్నైకి పారిపోయిన వారిని తిరిగి పట్టుకుని న్యూజిలాండ్కి రప్పించారు. వారి వద్ద నుండి మూడు ఇళ్లు, మూడు కార్లు, పెద్ద మొత్తంలో నగదు స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి మోసాలకు తగిన చర్యలు తీసుకుంటామని అధికార యంత్రాంగం తెలిపింది.